హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ulli karam kakarakaya ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ulli karam kakarakaya చేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సినవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని కాకరకాయ పొట్టు కొంచెం కొంచెం తీసి అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఇలా అన్నింటికి పొట్టు అంతా తీసి రెడీగా పెట్టుకున్నాక ఇక్కడ నేను చేసే విధంగా కాకరకాయలు ఒక్క ఇంచు మందంలో కట్ చేసుకుని కాకరకాయ మధ్యలో ఉన్న గింజలన్నీ తీసి కాకరకాయకి హోల్స్లా చేసుకోవాలండి. ఇలా అన్ని కాకరకాయ ముక్కల్లో గింజలన్నీ తీసేసి ఒక బౌల్లో వేసుకున్నాం కదండి. ఇంకా అందులో కొంచెం నీళ్ళు, కొంచెం ఉప్పు వేసి కాసేపు పక్కన పెట్టేయాలండి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయ ముక్కలు, పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. వేయించుకున్నాక అందులో ఉప్పు, పసుపు వేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి రెండు నిమిషాల వరకు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసినాక ఉల్లిపాయ ముక్కలన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, ఒక టేబుల్ స్పూన్ శనగబ్యాళ్ళు, మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి రెండు నిమిషాల వరకు వేయించుకొని మళ్ళీ ముందుగా మనం మిక్సీ జార్లో వేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్లో ఇది పల్లీలు కూడా వేసుకోవాలండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి ఐదు నిమిషాల వరకు మూత పెట్టి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పల్లీలు వేయించేటప్పుడు మీకు చెప్పాను కదా ఉల్లిపాయ ముక్కల్లో కారం వేసుకోవాలని, అది మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కారం వేసేసి మూత పెట్టి మనం పేస్టులా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన కాకరకాయ అంతా సాఫ్ట్గా ఉడికిపోయింది. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా కాకరకాయ ముక్కలు అన్నింటికి పట్టించి అన్నీ ఒక ప్లేట్లో రెడీ చేసుకోవాలండి. ఇలా మనం కాకరకాయలన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని అందులో ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి, నూనె వేడయ్యాక కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలండి. ఇలా కాసేపు వేయించుకున్న కాకరకాయల్లో మిగిలిన మసాలా కూడా వేసి బాగా వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మన ఉల్లికారం కాకరకాయ రెడీ అయిపోయినట్టే. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.